మొదటి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేవారు కొన్ని పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల రిఫండ్స్ డిలే అవ్వడం లేదా ఇతర ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ప్రాపర్ ఐటీఆర్ ఫైలింగ్ చేయాలంటే ఏం చేయాలి? సాధారణంగా ఫస్ట్ టైమర్స్ చేసే తప్పులేంటి? ఫస్ట్, ఎంతో మంది ఫస్ట్ టైమర్స్ చేసే మొదటి పొరపాటు కరెక్ట్ ఐటీఆర్ ఫామ్ సెలెక్ట్ చేసుకోకపోవడం. శాలరీ ఇన్కమ్ వచ్చే ప్రతి ఒక్కరికి ఐటీఆర్ వన్ ఏ అప్లై అవుతుందని అనుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ఒకవేళ మీకు హౌస్ ప్రాపర్టీ, క్యాపిటల్ గెయిన్స్ లేదా ఫ్రీలాన్స్ ఇన్కమ్ ఉంటే అప్పుడు మీరు ఐటీఆర్ టూ లేదా ఐటీఆర్ త్రీ ఎంచుకోవాల్సి ఉంటుంది. రాంగ్ ఫామ్ పికప్ చేసుకుంటే మళ్లీ ఆ తప్పులను సరిదిద్దుకునేందుకు రెక్టిఫికేషన్ రిక్వెస్ట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ టైమర్స్ వారి ఇన్కమ్ ప్రొఫైల్ ఏంటో కంప్లీట్ గా తెలుసుకుని ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్ లేదా ప్రొఫెషనల్ అడ్వైస్ సాయంతో కరెక్ట్ ఫామ్ ఎంచుకుని ఫైలింగ్ చేయాలి. ఇక రెండో తప్పు, యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్ లేదా tax information summary and form twenty six A S ను రివ్యూ చేయకపోవడం. చాలా మంది ఎంప్లాయర్ ఇచ్చిన ఫామ్ సిక్స్టీన్ పైనే డిపెండ్ అవుతారు, కానీ A I S, T I S and form twenty six A S లో ఉండే డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోవడం మంచిది. ఇందులో మీ ఎంప్లాయర్స్, బ్యాంక్స్, మ్యూచువల్ ఫండ్స్ సహా ఇతర ఆర్గనైజేషన్స్ రిపోర్ట్ చేసిన మీ income along with T D S, T C S deductions details ఉంటాయి. ఇందులో ఉన్న డీటెయిల్స్ కి మీరు రిపోర్ట్ చేసే వాటికి డిఫరెన్సెస్ ఉంటే రిఫండ్ డిలే అవ్వడం సహా ట్యాక్స్ అథారిటీల నుంచి నోటీసులు కూడా అందొచ్చు. కాబట్టి ఏఐఎస్, టీఐఎస్ సహా form twenty six A S review చేయడం మంచిది. చాలా మంది ట్యాక్సబుల్ అమౌంట్ మాత్రమే రిపోర్ట్ చేస్తే సరిపోతుంది అనుకుంటారు, కానీ ప్రతి ఫైనాన్షియల్ గెయిన్ ఆర్ లాస్ కూడా రిపోర్ట్ చేయాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. దీనివల్ల మీ ఫైనాన్షియల్ రికార్డ్స్ క్లియర్ గా ఉంటాయి. దీంతో పాటు మీ డిడక్షన్ కి సంబంధించి ప్రూఫ్స్ మెయింటైన్ చేసుకోవడం మంచిది. అది డిజిటల్ గా అయినా లేక ఫిజికల్ గా అయినా సరే. ఐటీఆర్ ఫైలింగ్ అప్పుడు దీని అవసరం లేకున్నా ఫ్యూచర్లో ఏమైనా ఆడిట్ క్వైరీస్ వచ్చినప్పుడు ఇవి ఉపయోగపడతాయి. మీ ఇన్కమ్ కేటగిరీని తప్పుగా పెట్టడం వల్ల కూడా చిక్కులు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఆదాయం ఫ్రీలాన్సింగ్ ద్వారా వస్తే దానిని శాలరీగా పెట్టడం లేదా షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ ని లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ గా రిపోర్ట్ చేయడం వంటివి జరగకుండా చూసుకోవాలి. మిస్ రిపోర్ట్ చేయడం వల్ల మీకే ఫ్యూచర్ లో ఇబ్బంది కలిగే ఛాన్స్ ఉంటుంది. ఎంఎన్సీలో పనిచేసే వారికి గ్లోబల్ ఈఎస్ఓపి ప్లాన్ లో భాగంగా ఫారెన్ షేర్స్ కానీ కేటాయిస్తే వాటిని కూడా రిపోర్ట్ చేయాలి. ఆ ఫారెన్ డివిడెంట్ ఎంతో, గెయిన్స్ ఎంతో క్లియర్ గా ఫైలింగ్ లో రిపోర్ట్ చేయాలి. ఒకవేళ ఫారెన్ ట్యాక్స్ డిడక్ట్ అయినా డబుల్ టాక్సేషన్ అవాయిడెన్స్ అగ్రిమెంట్ లో భాగంగా రిలీఫ్ పొందొచ్చు. ఒకవేళ ఈ ఫారిన్ ఇన్కమ్ డిస్క్లోజ్ చేయకపోతే పీనల్ కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఫస్ట్ టైమర్స్ చేసే మరో పొరపాటు తమ శాలరీ బ్యాంక్ అకౌంట్ ను మాత్రమే రిపోర్ట్ చేయడం. రిఫండ్ కోసం ఒక్క బ్యాంక్ అకౌంటే సరిపోయినా మిగతా అకౌంట్లు మీరు డిస్క్లోజ్ చేయకపోవడం వల్ల మీ ప్రొఫైల్ పై అనుమానాలు పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీ సేవింగ్, కరెంట్, ఎన్ఆర్ఓ ఇలా ఏ టైప్ ఆఫ్ అకౌంట్ ఉన్నా వాటిని ఐటీఆర్ ఫైలింగ్ లో రిపోర్ట్ చేయడం మంచిది. అండ్ చాలా మంది చేసే పొరపాటు ఫైలింగ్ చేసి ఊరుకోవడం. ఐటీఆర్ ఫైలింగ్ చేస్తే సరిపోదు, అది ముప్పై రోజుల్లోగా ఈ వెరిఫైడ్ గా అవుతేనే ఫైలింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు. ఒకవేళ కాకుంటే అది ఇన్వాలిడ్ అని అర్థం. కాబట్టి మీరు ఆధార్ ఓటీపీ, నెట్ బ్యాంకింగ్ లేదా ఐటీఆర్ విలో సైన్ చేసి పోస్ట్లో పంపడం ద్వారానో మీరు ఈ వెరిఫికేషన్ పూర్తి చేసుకోవచ్చు. దీంతో పాటు డ్యూ డేట్లోగా ఫైలింగ్ చేయడం కూడా ముఖ్యమే. మీ email, mobile number and address కూడా అప్డేట్ చేయడం మంచిది.